హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని యూస్ఫుల్ tips అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్గా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో 2 గ్లాసుల వరకు వాటర్ అయితే పెట్టేసుకొని కొద్దిగా ఆయిలు, చిటికెడంత సాల్ట్ వేసేసుకొని వాటర్ అయితే బాగా మరిగించుకోవాలి. వాటర్ ఈ విధంగా మరుగుతూ ఉన్నప్పుడు ఒక గ్లాస్ నిండా దోశ పిండి అయితే తీసుకున్నానండి. మీ దగ్గర దోశ పిండి లేదు అనుకోండి, ఇడ్లీ పిండి అయినా కూడా తీసుకోవచ్చు. వాటర్ బాగా మరుగుతూ ఉన్నప్పుడే మనం దోశ పిండి అయితే వేసుకోవాలి. వేసేసుకొని ఏదైనా స్పూన్ తోటి ఈ విధంగా కలుపుతూ ఉన్నామనుకోండి, మనకి రెండే రెండు నిమిషాల్లో బాగా దగ్గరకు వచ్చేస్తుంది. ఇలా బాగా దగ్గరకు వచ్చిన తర్వాత ఒక కప్పు దాకా గోధుమ పిండి అయితే తీసుకున్నానండి.
ఇలా
అది మనము కొద్ది కొద్దిగా గోధుమ పిండిని వేసి చపాతీ పిండిని కలుపుకున్నట్టు అంత గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా వచ్చేటట్టు కలుపుకోవాలి.
చకుంటూ
ఇలాగా దగ్గరగా వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమాన్ని అంతా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇందులో
నేను గోధుమ పిండి మిక్స్ చేసుకున్నాను కదండి, మీరు కావాలంటే బియ్యం పిండి అయినా కూడా వేసుకోవచ్చు అనమాట. గోధుమ పిండి బియ్యం పిండి రెండు మిక్స్ వద్దులే అని అనుకునే వాళ్ళు ఓన్లీ బియ్యం పిండినే వేసేసుకొని అయినా మిక్స్ చేసుకోవచ్చు. కొంచెం వేడి చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని ఈ విధంగా కోన్ షేప్లోకి చేసుకొని మురుకుల గొట్టం తీసేసుకొని మురుకుల గొట్టంకి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని నేను సన్న హోల్స్ ఉన్న ప్లేట్ని అయితే పెట్టుకున్నానండి.
మురుకులకు
గొట్టంకి తగినంత పిండిని అయితే పెట్టేసుకొని ఈ మిషన్ని సెట్ చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ ఒత్తు షావుగాని మనం డైరెక్ట్గా ప్లేట్లకి ఒత్తేసుకోవచ్చు అనమాట. ఇలాగే ఒత్తేసుకుని అయినా కూడా మనము సర్వ్ చేసుకొని వేడివేడిగా తిన్నా కూడా బాగుంటుంది. కొంతమంది అయితే స్టీమ్ చేస్తూ ఉంటారు కదండి, అలా స్టీమ్ చేసుకొని అయినా కూడా మనము సర్వ్ చేసుకోవచ్చు. ఇలా ఒత్తుకున్న తర్వాత పైన మనము కొంచెం కొబ్బరి పొడి అలాగే బెల్లం పొడి, నెయ్యి వేసుకొని తిన్నామనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి తురుము, బెల్లం పొడి, నెయ్యి ఇవి మూడు వేసుకొని తిన్నామనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ద
దీనికి ఇంకా కావాలి అంటే మీరు పుట్నాల పొడి వేసుకున్నారనుకోండి, మరింత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇన్స్టెంట్ ఒత్తి సాగిని ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ విధంగా మనము బ్యాంగిల్స్ వేసుకున్నప్పుడు ఏమైనా వంట చేసుకోవాలన్నా లేదు అంటే చిన్నపిల్లలతో పడుకోబెట్టినప్పుడైనా ఇలాంటి బ్యాంగిల్స్ వేసుకున్నాం అనుకోండి, అవి సౌండ్ వస్తూ ఉంటాయి. అలాగే వంట చేస్తూ ఉన్నప్పుడు ఆ వేడికి బ్యాంగిల్స్ కూడా వేడి కావడము, ఏమైనా పిండిలు కలుపుకుంటూ ఉన్నప్పుడు కానీ వంటలు చేసుకుంటూ ఉన్నప్పుడు బ్యాంగిల్స్ వేసుకున్నప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది కదండి.
ఎం
అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి బ్యాండ్ ఏదైనా పెద్ద బ్యాండ్ని తీసేసుకొని ఈ విధంగా చేతికి వేసేసుకొని మనం తర్వాత వంట చేయడం కానివ్వండి, పిల్లలతో పడుకోబెట్టినప్పుడైనా సౌండ్ రాదు, వంట చేసినప్పుడు బ్యాంగిల్స్ దగ్గరకు రావు, హీట్ కాకుండా పిండిలు కలుపుకుంటున్నప్పుడైనా మనకు చాలా వరకు కంఫర్ట్గా ఉంటుందన్నమాట. ఎన్ని బ్యాంగిల్స్ వేసుకున్నా కూడా ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాగ మనము నెయిల్ పాలిష్ పెట్టుకున్నప్పుడు నెయిల్ పాలిష్ రిమూవ్ చేసుకోవాలి, మళ్ళీ మనము డ్రెస్ మ్యాచింగ్ నెయిల్ పాలిష్ వేసుకోవాలి. మనకి ఎమర్జెన్సీకి నెయిల్ రిమూవర్ లేదు అన్నప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనం ముందే నెయిల్ పాలిష్ పెట్టుకొని ఉంటాం కదండి, దాని మీదనే మరొకసారి నెయిల్ పాలిష్ పెట్టేసుకొని కొద్దిగా కాటన్ని తీసేసుకొని ఇలాగా మనము రిమూవ్ చేసుకోవాలన్నమాట. నెయిల్ పాలిష్ పెట్టుకున్న వెంటనే ఇలాగ రిమూవ్ చేసామనుకోండి, నీట్గా రిమూవ్ అయిపోతుంది. ఎమర్జెన్సీకి నెయిల్ రిమూవర్ లేదు అన్నప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది.
ఈజీ పద్ధతిలో
పద్ధతిలో పువ్వుల్ని ఎలా అల్లుకోవచ్చు అనేది అయితే చూపించబోతున్నాను. మాకు పువ్వులు అల్లుకోవడమే రాదు అనే వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. నేనైతే ఇక్కడ కొద్దిగా మల్లె పువ్వులు, కనకాంబరా పువ్వులు, అలాగే పన్నీరాకు కొద్దిగా అయితే తీసుకున్నాను. ఇలాంటి చిల్లుల గరిటె అందరి ఇళ్ళలోనే ఉంటుంది కదండి, ఆ గరిటెనైతే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం పువ్వులు అల్లుకోవటానికి థ్రెడ్ డబల్ లైన్లో మనం థ్రెడ్ని అయితే సెట్ చేసుకోవాలి. తర్వాత పువ్వులు మనము అల్లుకోవటానికి పైనుండి మరొక థ్రెడ్ని అయితే ఈ విధంగా సెట్ చేసుకొని నేనైతే ఇక్కడ మూడు మూడు పువ్వులు అయితే పెడుతున్నానండి. పైన వైపు ఒక 3 పువ్వులు, కింద వైపు నుండి 3 పువ్వులు. మనం నార్మల్గా పువ్వులు అల్లుకోవటానికి ఏ విధంగా అయితే ఎత్తులు పెట్టుకుంటామో సేమ్ అదే విధంగా పెట్టేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా డబల్ లైన్లో థ్రెడ్ వేసుకున్నాం కదండి, ఆ థ్రెడ్కి సెంటర్లో పువ్వుల్ని ఈ విధంగా పెట్టేసుకొని ఎక్స్ట్రా థ్రెడ్ని మనం ఈ విధంగా సెట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ థ్రెడ్ని అటువైపుకి వేసేసుకొని ఆ థ్రెడ్ కింద వైపు నుండి ఈ థ్రెడ్ని తీసుకుంటూ కొంచెం అలా గట్టిగా లాగినట్టు లాగామనుకోండి, మనకి నాట్ అయితే చక్కగా పడుతుందన్నమాట. ఫస్ట్గా చూస్తున్న వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజన్ అయితే అనిపించచ్చండి. ఒకటి రెండు సార్లుగా వీడియోని చూసుకున్నామనుకోండి తర్వాత చాలా ఈజీగా అల్లేస్తామన్నమాట. ఒక్క 4-5 వరుసలు మల్లెపూలు, ఆ తర్వాత ఒక వరుస పన్నీరాకు, ఒక వరుస కనకాంబరాలు. అలాగా మధ్య మధ్యలో మనం కనకాంబర పువ్వులు, ఈ పన్నీరాకు అల్లుకుంటూ వచ్చామనుకోండి, పువ్వులు అల్లుకున్న తర్వాత చాలా చక్కగా కనిపిస్తాయి అన్నమాట. నేను తీసుకున్న పువ్వులు వచ్చేసి రెడీమేడ్ జడలు అయితే అల్లుతూ ఉంటారు కదండి పెళ్లి కూతుర్లకి, అలా జడలు కల్లే పువ్వులు అన్నమాట. ఇవైతే చూడ్డానికి కూడా చాలా చక్కగా కనిపిస్తాయండి. కొద్దిగా పువ్వుల్ని అల్లిన తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, మనకి ఎంత చిక్కగా వచ్చాయో. ఇలాగా చాలా చక్కగా వస్తాయండి. మల్లె పువ్వులైనా, కాకడాల పువ్వులు, కనకాంబరాలు, ఏ పువ్వులైనా ఈ విధంగా చక్కగా అల్లుకోవచ్చు. పువ్వులు అల్లుకోవడమే రాదు అని ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. కాకడాల పువ్వులైనా, మల్లె పువ్వులైనా, కనకాంబరాలు, లేదంటే చామంతులు, ఏ పువ్వులైనా కూడా ఈ విధంగా చాలా చక్కగా అల్లుకోవచ్చు. మనకి పువ్వులు ఇంకా చిక్కగా రావాలి అనుకోండి, అప్పుడు మనము ఒక్కొక్క సైడు 4-5 పువ్వులు పెట్టుకుంటూ వచ్చామనుకోండి, అప్పుడు చిక్కగా వస్తాయన్నమాట. ఇదే విధంగా మిగతా పువ్వులన్నింటినీ కూడా స్టెప్ బై స్టెప్ పెట్టేసుకొని ఒక్కొక్క నాటును వేసుకుంటూ రావడమే. మధ్య మధ్యలో మనం కనకాంబర పువ్వులు, పన్నీరాకు వేసుకొని అల్లుకుంటే చక్కగా కనిపిస్తాయండి. ఇదైతే ఆప్షనల్ అనమాట, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే ఓన్లీ వైట్ పువ్వులనైనా కూడా అల్లేసుకోవచ్చు. సగం పువ్వులనైతే ఈ విధంగా అల్లుకున్నానండి. ఇప్పుడైతే చూపిస్తున్నాను చూడండి, మనకు థ్రెడ్ కూడా డిజైన్గా ఎంత చక్కగా వచ్చిందో. పువ్వులు మనకి గ్యాప్ అనేది లేకుండా చిక్కగా చాలా బాగా వచ్చాయి. ఈ పువ్వులు అల్లుకోవటానికి నార్మల్ థ్రెడ్ కాకుండా ఉల్లన్ థ్రెడ్ వస్తుంది కదండి, ఆ థ్రెడ్ని తీసుకొని మనం పువ్వులు అల్లుకున్నాం అనుకోండి, ఈ విధంగా డిజైన్గా చాలా చక్కగా వస్తుంది. నేనైతే ఇక్కడ ఆరెంజ్ కలర్ థ్రెడ్ తీసుకున్నాను కదండి, మీరు ఇంకా గ్రీన్ కలర్ థ్రెడ్ వేశారనుకోండి, అది ఇంకా చక్కగా కనిపిస్తుందండి. ఎప్పుడైనా మనము ఫంక్షన్లకు వెళ్ళాలి అనుకున్నప్పుడు మన డ్రెస్కి మ్యాచింగ్ ఉలన్ థ్రెడ్ తీసేసుకొని అల్లుకున్నా కూడా చక్కగా కనిపిస్తుంది అనమాట. నేనైతే చూడండి ఇంత తక్కువ టైంలోనే ఇన్ని పువ్వులనైతే అల్లేసుకున్నాను. ఇలా పువ్వులన్నీ అల్లుకున్న తర్వాత ఈ పువ్వులకి అటు సైడు ఇటు సైడు ఎక్స్ట్రా థ్రెడ్ని పెట్టి పెట్టుకున్నామనుకోండి, కొప్పు వేసుకున్నప్పుడు పెట్టుకోవటానికి వీలుగా ఉంటుంది. పువ్వులన్నీ అల్లుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, పువ్వులైతే మనకి ఎంత చక్కగా కనిపిస్తూ ఉన్నాయో. ఈ మొగ్గలు వచ్చేసి మనకి హారాల కింద కూడా రెడీ చేస్తూ ఉంటారు కదండి, చాలా చక్కగా కనిపిస్తాయి అన్నమాట. హారాలకైనా కొప్పు వేసుకున్నప్పుడు పెట్టుకోవటానికైనా ఈ విధంగా మనము అల్లేసుకొని ఫోటోలకి ఏమైనా పెట్టుకోవటానికైనా కూడా చాలా చక్కగా ఉంటాయి. మనం పొడవు జడ పెట్టుకున్నప్పుడు స్ట్రైట్గా ఈ విధంగా పెట్టుకోవటానికైనా చక్కగా కనిపిస్తాయి. లేదు అంటే కొప్పు వేసేసుకొని కొప్పుకు చుట్టేసుకున్నా కూడా చక్కగా ఉంటాయి. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎవరికైతే పువ్వులు కట్టుకోవడం రాదు అనేసి ఇబ్బంది పడుతూ ఉంటారో అలాంటి వాళ్ళు ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా పువ్వులనైతే అల్లేసుకోవచ్చు.
నేనైతే ఇక్కడ
కొద్దిగా ఖర్జూరపు గింజలు అయితే తీసుకున్నానండి. ఖర్జూరపు కాయల్ని మనం తినిన తర్వాత ఈ ఖర్జూరపు గింజలు మనం వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఈ విధంగా నేను చెప్పినట్టుగా ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ అయితే అందరికీ కూడా చాలా బాగా యూస్ అవుతుంది. డ్రై ఫ్రూట్స్ లడ్డు చేయడం కోసం నేనైతే ఇక్కడ ఖర్జూరపు కాయల్ని కొద్దిగా ఒలిచాను. వాటిల్లో ఉన్న గింజల్ని వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా అయితే ట్రై చేశాను. చిన్న కప్పుతో ఒక కప్పు దాకా ఖర్జూరపు గింజలు అయితే తీసుకున్నాను. ఈ ఖర్జూరపు గింజల్ని నీట్గా వాష్ చేసేసుకొని ఒక రోజంతా ఎండలో ఆరపెట్టుకోవాలి. ఇలా చక్కగా డ్రై అయిపోయిన తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని సన్నటి మంట మీద బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ గింజలు లోపల వరకు మనకి చక్కగా ఫ్రై అవ్వాలన్నమాట.
ఒక 10 నిమిషాల పాటు అయినా ఈ విధంగా మనం చక్కగా వేయించుకోవాలి. చూడండి, గింజలు మనకి ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఈ విధంగా వేయించుకున్న తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత చిన్నపాటి మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులో వేసుకొని బాగా మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గింజలు మనకి తొందరగానే పౌడర్ అయితే అయిపోతుందండి. నానబెట్టి తర్వాత మనము ఫ్రై చేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాం కాబట్టి తొందరగా పౌడర్ అయిపోతుందన్నమాట. గ్రైండ్ చేసుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, మనకి మెత్తటి పౌడర్లా కాకుండా కొంచెం బరకగా వస్తుందన్నమాట. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగ ఏదైనా ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక్కొక్క స్పూన్ లాగా మనం చక్కగా వాడుకోవచ్చు. ఈ గింజల్ని నేను గ్రైండ్ చేసిన క్లిప్ అయితే మిస్ అయిందండి, ఏమీ అనుకోవద్దు. ఒక గ్లాస్ పాలనైతే తీసుకున్నానండి. ఈ పాలనైతే ముందే మరిగించి పెట్టుకున్నాను అనమాట. ఈ విధంగా పాలు మరుగుతూ ఉన్నప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని ఒక స్పూన్ దాకా వేసేసుకొని ఒక గ్లాస్ పాలకి హాఫ్ గ్లాస్ పాలు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇందులో మీకు కావాలి అంటే కొద్దిగా బెల్లం వేసుకొని అయినా కూడా చేసుకోవచ్చు. మనం మార్నింగ్ టీ కాఫీలు తాగుతూ ఉంటాం కదండి, అలా టీ కాఫీలు తాగే బదులుగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని తాగామనుకోండి, మనకి హెల్త్ కూడా చాలా మంచిది. డైలీ ఈ విధంగా మనము రూఢి చేసుకున్నామనుకోండి, మనకి ఇందులో ఫైబర్ కూడా చాలానే ఉంటుంది కదండి. ఖర్జూరపు గింజల్లో ఫైబర్ చాలా ఉంటుంది, మనకి జీర్ణశక్తి కూడా ఎక్కువగానే ఉంటుంది. అలాగే గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళకు కూడా గ్యాస్ట్రిక్ చాలా వరకు క్లియర్ అవుతుందన్నమాట. మనకి ఎముకలు కూడా దృఢంగా ఉంటాయి. మెయిన్గా చెప్పాలి అంటే షుగర్ ఉన్న వాళ్ళు ఈ విధంగా చేసుకొని తాగారనుకోండి, షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. ఇంకా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుందండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఇది తాగారనుకోండి, తొందరగా వెయిట్ కూడా తగ్గుతారు. మనం గ్రీన్ టీ చేస్తూ ఉంటాం కదండి, అందులో కూడా ఈ పౌడర్ని మిక్స్ చేసుకొని తాగడం. కనకాంబర పువ్వులు అయితే తీసుకున్నానండి. ఈజీ పద్ధతిలో పువ్వుల్ని ఎలా అల్లుకోవచ్చు అనేది అయితే చూపించబోతున్నాను. మాకు పువ్వులు అల్లుకోవడమే రాదు అనేసి అయితే ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా పువ్వులు అయితే అల్లేసుకోవచ్చు. ఇలాంటి గరిటె ఒకటైతే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ గరిటెకి మనం ఫస్ట్గా థ్రెడ్ని సెట్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ ఉల్లన్ థ్రెడ్ తీసుకున్నానండి. మీ దగ్గర ఉల్లన్ థ్రెడ్ లేదు అనుకోండి, నార్మల్ థ్రెడ్ అయినా కూడా తీసుకోవచ్చు. స్పూన్కి వచ్చేసి డబుల్ లైన్ల థ్రెడ్ వేసేసుకొని మనం ఈ పువ్వులకు నాటు వేసుకోవటానికి మరొక థ్రెడ్ని ఈ విధంగా సెట్ చేసుకొని పైన వైపు 4 పువ్వులు, కింద వైపు 4 పువ్వులు తీసేసుకొని ఈ డబల్ లైన్లో థ్రెడ్ ఉంది కదండి, ఆ థ్రెడ్కి సెంటర్లో పువ్వులను పెట్టేసుకొని ఇంకొక థ్రెడ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదండి, ఆ థ్రెడ్ని అటువైపుకి వేసేసుకొని కింద వైపు నుండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా థ్రెడ్ని తీసేసుకొని కొంచెం మనం అలా లాగామనుకోండి నాటైతే చక్కగా వస్తుంది. నేనైతే 3-4 పువ్వులను అయితే పెట్టుకుంటున్నానండి. ఇంకా కొంచెం చిక్కగా కావాలి అనుకుంటే ఇంకా 2-2 పువ్వులు ఎక్కువగా పెట్టుకున్నాం అనుకోండి మనకి ఇంకా చిక్కగా వస్తాయన్నమాట. మనం నార్మల్గా పువ్వులు అల్లుకోవటానికి ఎత్తులు పెట్టుకుంటూ ఉంటాం కదండి, సేమ్ అదే విధంగా రెండు వైపులా పువ్వులు ఎన్నైతే కావాలో అన్ని పువ్వుల్ని పెట్టేసుకొని ఇలా థ్రెడ్కి సెంటర్లో పువ్వుల్ని పెట్టేసుకొని ఈ థ్రెడ్ని అటువైపుకి వేసేసుకొని కింద వైపు నుండి ఈ విధంగా తీసుకొని చక్కగా నాటు వేసుకుంటూ రావాలి. నేనైతే ఇక్కడ ఓన్లీ కనకాంబర పువ్వులతోటే అల్లి చూపిస్తున్నానండి. మీరు ఇంకా కావాలి అంటే ఇందులో కాకడాల పువ్వులు, పన్నీరాకు మిక్స్ చేసుకొని అల్లుకున్నారనుకోండి ఇంకా చాలా చక్కగా వస్తాయన్నమాట. ఇదే విధంగా ఒక్కొక్క ఎత్తుని పెట్టేసుకొని ఒక్కొక్క ఎత్తుకి ఒక్కొక్క నాటు వేసుకుంటూ రావాలి. ఉల్లన్ థ్రెడ్తో పువ్వులు అల్లుకుంటూ ఉన్నాను కదండి, ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందో థ్రెడ్ అయితే. నార్మల్ థ్రెడ్ కంటే కూడా ఈ ఉల్లన్ థ్రెడ్ చాలా చక్కగా కనిపిస్తుంది అనమాట. మనం కొప్పు వేసుకున్నప్పుడు పెట్టుకోవాలి అనుకోండి, ఇలాంటి ఉల్లన్ థ్రెడ్తో పువ్వులు అల్లుకున్నాం అనుకోండి కలర్ కలర్స్ వస్తాయి కదండి. Green colour, red colour, blue, మనకి ఏ కలర్ కావాలన్నా కూడా ఉల్లన్ థ్రెడ్ చాలా ఈజీగా దొరుకుతుంది. డ్రెస్సులకు మ్యాచింగ్ థ్రెడ్తో కూడా అల్లేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. చాలా చక్కగా ఉంటుంది.
ఎవరి
ఎవరికైతే పువ్వులు అల్లుకోవడం రాదు అనేసి ఇబ్బంది పడుతూ ఉంటారో అలాంటి వాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా మీరు పువ్వులను అయితే అల్లేస్తారు. చాలా తొందరగా కూడా అల్లేసుకోవచ్చండి. అండ్ చాలా ఈజీ అనమాట. నార్మల్గా మనం చేత్తోటి పువ్వులను అల్లుతూ ఉంటాం కదండి, దానికంటే కూడా ఈ విధంగా అల్లుకోవడం వల్ల మనకి పువ్వులు చిక్కగానే వస్తాయి, చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి. నేనైతే చూడండి ఇంత తక్కువ టైంలోనే ఇన్ని పువ్వులను అయితే అల్లేసుకున్నాను. చూడ్డానికైతే ఎంత చక్కగా కనిపిస్తున్నాయి కదండి, చాలా చక్కగా వచ్చాయండి. మనకి కొంచెం కూడా గ్యాప్ అనేది లేకుండా పువ్వులు చిక్కగా చాలా బాగా వచ్చాయి. ఎక్కడికైనా మనం ఫంక్షన్లకు వెళ్ళాలి అనుకున్నప్పుడు ఈ విధంగా పువ్వులను అల్లేసుకొని కొప్పు వేసుకొని పెట్టుకున్నాం అనుకోండి చాలా చక్కగా కనిపిస్తాయి. పువ్వులకి అటువైపు ఇటువైపు ఈ విధంగా థ్రెడ్ పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, మనం ఏమైనా ఫోటోలకు పెట్టాలన్నా లేదు మనం కొప్పుకు పెట్టుకోవాలన్నా నాటు వేసుకోవటానికి చాలా ఈజీగా ఉంటుంది. చూసారు కదండి ఈజీ పద్ధతిలో పువ్వుల్ని ఎలా అల్లుకోవచ్చు అనేది అయితే. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటివి డ్రై అయిపోయిన టెంకాయలకి పొట్టుని ఈజీగా ఎలా తీసుకోవచ్చు అనేది అయితే చూపించబోతున్నాను. ఇక్కడైతే నేను గ్లాస్ చూపిస్తున్నాను చూడండి. ఇలాంటి గ్లాసులు బాగా ఒస్సిగా ఉండి మనకి షార్ప్గా ఉంటాయి చూడండి, అలాంటి గ్లాస్ తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ కొబ్బరికాయకి పైన బాగా కొడుతూ వచ్చామనుకోండి మనకి పొట్టు అనేది చక్కగా లూజ్ అయిపోతుంది అన్నమాట.
సమయానికి
సమయానికి మన దగ్గర వీటికి పొట్టు తీసే చాకులు లేవు అనుకోండి, అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా పొట్టు అయితే తీసేయచ్చు. పైన బాగా గ్లాస్తో కొట్టేసాను చూడండి, పొట్టు కూడా చాలా లూజ్ అయిపోయింది.
చు
ఇప్పుడైతే ఈ పొట్టు అంతా కూడా చేతితోటి తీసేసుకొని
మళ్ళీ దానిపైన ఏమైనా ఎక్స్ట్రా పొట్టు ఉన్నిందనుకోండి, గ్లాస్ తోటి ఈ విధంగా మనము అన్నామనుకోండి, ఎక్స్ట్రా పొట్టు అంతా కూడా నీట్గా ఊడిపోతుంది.
ఇలా
ఇలాగా చాలా ఈజీగా తీసేయచ్చండి. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓన్లీ మనకి ఒక గ్లాస్ ఉంటే చాలండి. ఇలాంటివి ఎన్ని కొబ్బరికాయలు ఉన్నా కూడా పొట్టు అయితే చాలా చక్కగా తీసేయచ్చు. పొట్టు అంతా కూడా తీసేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, కొబ్బరికాయ ఎంత చక్కగా వచ్చిందో. ఈ టెంకాయకున్న పీచ్ కానివ్వండి, ఈ పీచ్ పౌడర్ కానివ్వండి, ఇవి కూడా మనం వేస్ట్గా పడేయాల్సిన అవసరం అయితే లేదండి.
ఈ
పీచ్ పౌడర్ అంతా కూడా నీట్గా తీసుకెళ్ళి చెట్ల మొదట్లో వేసామనుకోండి, పువ్వులు పూసే చెట్లు అనుకోండి, పువ్వులు అయితే చాలా చక్కగా పూస్తాయి.
వేరే
నార్మల్ చెట్లకు వేసామనుకోండి, చెట్లు చిగురు వచ్చి హెల్తీగా పెరుగుతాయి. ఇది మనం వేసేటప్పుడు కొంచెం చెట్లు మొదట్లో మొన్ను తోడేసి ఈ పౌడర్ని వేసేసి తర్వాత ఆ మొన్నుని ఈ పౌడర్ పైన వేసేయాలన్నమాట. అప్పుడు చెట్లకు మంచిగా ఎరువులాగా వచ్చేసి చెట్లు హెల్తీగా పెరగటానికి హెల్ప్ చేస్తుంది. అలాగే చెట్లకి ఈ పీచ్ పౌడర్ని వేయడం వల్ల వేరు పురుగులుగా ఉంటాయి కదండి, ఆ పురుగులు కూడా లేకుండా ఉంటాయండి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. సో చాలా హెల్తీగా రుచిగా ఉండే ఒక రైస్ ఐటెం అయితే చేసి చూపించబోతున్నాను. జస్ట్ మనకి ఆలు క్యారెట్ ఉంటే చాలండి, సింపుల్గా ఈ రైస్ ఐటెం అయితే చేసేసుకోవచ్చు. ఈవెన్ ఈ రెసిపీ మీరు లంచ్ బాక్స్లో కూడా చేసి పెట్టచ్చండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక్క మెతుకు కూడా మిగిల్చకుండా ఖాళీ చేసేస్తారనమాట. వారానికి 4-5 సార్లు ఇదే చేసి పెడతారనమాట, అంత ఇష్టంగా తింటారు. మరి లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది అయితే చూసేద్దాం.
ఈ రెసిపీని
తయారు చేసుకోవటానికి ముందుగా పొటాటో క్యారెట్ని 1-2 సార్లుగా మనం నీట్గా వాష్ చేసేసుకొని పైన పొట్టంతా కూడా పీల్ చేసేసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకోవాలి. క్యారెట్ అయితే నేను కొంచెం సన్నగా పొడుగ్గా ఉండేటట్టు కట్ చేసుకున్నానండి. ఓన్లీ మనము పొటాటో క్యారెట్ అంతే చాలండి, వేరే వెజిటేబుల్స్ అయితే ఏమీ అవసరం లేదు. 3 నుంచి 4 పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా కట్ చేసేసుకొని 2 ఆనియన్స్ని అయితే తీసుకున్నానండి. ఈ ఆనియన్స్ని కూడా ఈ విధంగా బారుగా ఉండేటట్టు కట్ చేసి పెట్టుకోవాలి. వెజిటేబుల్స్ అన్నింటినీ ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని అందులో ఒక కప్పు దాకా గట్టి పెరుగు అయితే తీసుకోవాలి. ఇందులోనే మనం మసాలాలు కూడా యాడ్ చేసుకోవాలి. మసాలాలు వచ్చేసి 2 స్పూన్ల దాకా కారం, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, పావు టీ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, 1 స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి పచ్చిమిర్చిని, అవి కూడా వేసేసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ముందే కట్ చేసి పెట్టుకున్నాం కదండి వెజిటేబుల్స్, అవి కూడా ఇందులో వేసేసుకొని చిన్న కప్పుతో ఒక కప్పు దాకా బఠానీ కూడా తీసుకున్నానండి. బఠానీ అయితే ఆప్షనల్ అనమాట, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడైతే ఈ వెజిటేబుల్స్కి ఈ మసాలాలంతా కూడా బాగా పట్టేటట్టు ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలి.
ఇప్పుడైతే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కొద్దిగా వేసేసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు మనం ఇలాగే మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని అందులో 2 స్పూన్ల దాకా ఆయిలు, 1 స్పూన్ దాకా నెయ్యి వేసేసుకొని ఇది బాగా హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలాస్ వేసేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, కొద్దిగా జీలకర్ర, సోంపు అవన్నీ వేసేసుకొని బాగా వేయించుకున్న తర్వాత మనం ముందే కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఆనియన్స్, అవి కూడా వేసేసుకొని లైట్గా మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఆనియన్స్ మనకి లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ముందే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి వెజిటేబుల్స్, మసాలాస్ అంతా కూడా ఇందులోకి వేసేసుకొని ఈ విధంగా మనకి మసాలాసు, వెజిటేబుల్స్ ఈ ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేటట్టు ఒక 5 నిమిషాల పాటు ఈ విధంగా బాగా వేయించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నేనైతే 2 గ్లాసుల వరకు రైస్ అయితే తీసుకున్నానండి. 2 గ్లాసుల రైస్కి 4 గ్లాసుల వాటర్ అయితే వేసేసుకొని ఇందులోనే మరి కొంచెం సాల్ట్ వేసేసుకొని ఈ మసాలాలంతా కూడా ఈ విధంగా దులుపుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి, మనకి ఆయిల్ అయితే ఎంత చక్కగా పైన తేలుతూ ఉందో. ఈ విధంగా ఆయిల్ తేలుతూ ఉన్నిందనుకోండి, అప్పుడు మనకి మసాలాలంతా కూడా చక్కగా వేగాయి అని అర్థము. మనకి అప్పటికప్పుడు వెజిటేబుల్స్ ఏమీ లేవు అన్నప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడైతే చూడండి, మనకి వెజిటేబుల్స్ కూడా చక్కగా ఉడికాయి, మసాలాలు కూడా చక్కగా వేగాయి అన్నమాట. 2 గ్లాసుల రైస్ అయితే తీసుకున్నానండి. 1-2 సార్లుగా నీట్గా వాష్ చేసేసుకొని 10 నిమిషాల పాటు రైస్ని అయితే నానబెట్టి పెట్టుకున్నాను. ఇలాగా మనం రైస్ని నానబెట్టి పెట్టుకోవడం వల్ల రైస్ మనకి పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే ఈ రైస్ మొత్తం ఇందులోకైతే వేసేసుకొని మనం ముందే 4 గ్లాసుల వాటరు కొద్దిగా సాల్ట్ పక్కన పెట్టి పెట్టుకున్నాం కదండి, ఆ వాటర్ని కూడా ఇందులోకి వేసేసుకొని మరి కొంచెం నెయ్యిని పైన అయితే వేసుకున్నానండి. ఇలాగా నెయ్యి వేసుకున్న తర్వాత మనం కలపకుండా అలాగే కుక్కర్ మూత విజిలు పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలన్నమాట. కలపకుండా మనం అలాగే మూత పెట్టేసి రైస్ వండుకున్నామనుకోండి, మనకి చక్కగా దమ్ బిర్యానీ లాగా చాలా బాగా వస్తుందండి. నేనైతే 2 విజిల్స్ పెట్టుకున్నానండి. రైస్ అయితే చూడండి పొడి పొడిగా ఎంత చక్కగా వచ్చిందో. హై ఫ్లేమ్లో పెట్టి మనం రైస్ను వండుకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి వండుకున్నామనుకోండి, అప్పుడు మనకి రైస్ కూడా చక్కగా కుక్ అవుతుందండి. హై ఫ్లేమ్లో పెట్టేసి చేసుకున్నామనుకోండి, కింద మాడిపోతుంది, అలాగే రైస్ కూడా మనకి ముద్దలాగా వచ్చేస్తుంది అనమాట. ఇలాగా వేడి వేడిగా సర్వ్ చేసుకొని రైతాతోటి కానివ్వండి, లేదు అంటే ఏమైనా కుర్మాలతోటి టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. అవేవి లేవనుకోండి, మనం ఒట్టి రైస్ తిన్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ రైస్ ఐటెం మనము పిల్లలకి లంచ్ బాక్స్గా అయినా కూడా పెట్టేయచ్చు, లేదు అంటే డిన్నర్గా అయినా కూడా చేసుకోవచ్చు.
ఒక్కసారి ఈ విధంగా చేసి పెట్టారనుకోండి, మీ ఇంట్లో పిల్లలు మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకో తింటారనమాట. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. అప్పటికప్పుడు 10 నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చండి. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియోలో రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.